నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ప‌ల్లెపాడులో అనాధికారికంగా నిర్వహిస్తున్న ఇసుక తరలింపును దళిత సంఘం నాయకులు అశోక్ ఆధ్వర్యంలో స్థానికులు ఆదివారం అడ్డుకున్నారు. ఇసుక రీచ్లోని వాహనాలను నిలుపుదల చేసి నిర్వాహకులతో మాట్లాడారు. ప్రభుత్వ అనుమతి లేని ప‌ల్లెపాడు ఇసుక రీచ్ నుంచి అక్రమంగా ఇసుక తరలించడం ఏమిటని అక్కడ ఉన్న వారిని ప్రశ్నించారు. ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఏర్పడే నష్టానికి ఎవరు జవాబు చెబుతారని నిలదీశారు. ఈ సందర్భంగా దళిత సంఘం నాయకులు అశోక్ మాట్లాడుతూ కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం అనేక గ్రామాలకు ముప్పు కలిగేలా ప్రవర్తించడం సరికాదని హితవు పలికారు. వేలాది వాహనాల రాకపోకలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రభుత్వం, అధికారులు, స్థానిక ఎమ్మెల్యే ఇకనైనా చొరవ తీసుకుని అక్రమ ఇసుక రవాణాను నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు.
పెడతాము. ఎవరు ఈ ఎవరికి తెలియదు ఇక్కడ అన్యాయం జరుగుతుందని వాళ్ళ స్వార్థ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని పెంపొందించుకునేదానికి ఈ విధంగా ఈరోజు ఒక మధ్య తరగతి మనిషి ఇల్లు కట్టాలన్నా కూడా ఈరోజు మన రాష్ట్రంలో పరిస్థితి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు, ఒక ట్రక్కు ఇసుక ఐదు వేల నుంచి ఆరు రూపాయలు కొని ఇల్లు కట్టే పరిస్థితి ఉందా అని కొద్దిగా కాకపోయినా కొద్దిగా ఉన్న మనసున్న మనిషి వీళ్ళు ఖచ్చితంగా ఈ రాజకీయ నాయకులు మనుషులైతే కాదు. వేరే గ్రహం నుంచి వేరే అడవి జాతుల కంటే అడవి జాతుల కన్నా కనికరం ఉంటుంది, కానీ ఈ లుచ్చా రాజకీయ నాయకులకి కనికరం అనేదే లేదు. ఆ విధంగా ఓట్లు వేసిన ప్రజల గురించి ఆలోచించుకోకుండా వీళ్ళు పాలిటి బలోపేతానికి, వీళ్ళు జేబీలు నింపుకునేదానికి ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నారంటే మన రాష్ట్రంలో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఉన్నారా లేరా కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాము. ఈరోజు లారీకి పర్మిషన్ ఇచ్చేది ఆ కంపెనీ ఇరవై టన్నులు అయితే ఇరవై టన్నులు వేసుకోకపోతే ఈ లారీ ఓనర్కి ఆదాయం ఉండదు, ఇరవై టన్నులు వేసుకోకపోతే ఈ ఆర్టీఓ వాడు వడదలడు. దీనివల్ల కేవలం ఒక రాజకీయ నాయకులు తప్పితే లారీ వాళ్ళు కానీ ట్రాక్టర్ల వాళ్ళు కానీ ఎవరు కూడా బాగుపడటం లేదు. వాళ్ళ మెయింటెనెన్స్కే వాళ్ళు సరిపోతుంది. అది మనకు తెలిసిన విషయమే. గతంలో కూడా చూసాము ఏ విధంగా మన రాష్ట్రంలో దేశంలో లేని విధంగా ట్యాక్సీలు పెంచాడో. ఖచ్చితంగా సిగ్గు శరం మానంగా ఉంటే ఈ గవర్నమెంట్కి, ఈ నాయకులకి, అధికారులకి వెను వెంటనే నిబంధనలకు గవర్నమెంట్ ఏ విధంగా అయితే నిబంధనలు ఇచ్చిందో అదే విధంగా ఈ రీచ్ల్ని కొనసాగి కొనసాగించాలా. లేని పక్షంలో మా ప్రజా సంఘం ఆధ్వర్యంలో మునుముందు పెద్ద ఉద్యమాలు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. కనీసం ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం రీచ్ గురించి. ఒక రీచ్ అనే కాదు, మన రాష్ట్రంలో మద్యం కానీ అనేక సమస్యలు, పేదోడి కాడ భూమి లాక్కోవటం, లాక్కునేది ఇప్పుడు పేదోడు కూడా కాదు, వాడికి వంద ఎకరాలు ఉంటుంది. ఈ విధమైన విధ్వంసాలు మనం నాలుగు సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇది పేదల ప్రభుత్వమే, పేదల కోసమే ఉన్నాను. అప్పుడు ఈ నాలుగు సంవత్సరాల నుంచి పేదోడు అంటే అన్నం తినేవాడు నీళ్లు తాగే దానికి పోయాడు, కానీ అన్నం తినేవాడు బిర్యానీ తినేదానికి ఇంకా రాలేదు, రారు కూడా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ ఇసుక రీచ్ల్ని అడ్డుకునేదానికి మీ మీ గ్రామాల్లో మీరు సిద్ధంగా ఉండండి. ఈ రోజు ఎవడు వచ్చి మనకి ఏం చేసేది ఉండదు. ఖచ్చితంగా ఫైనల్ గా మా డిమాండ్ ఒకటే, ఏదైతే నిబంధనల ప్రకారం రీచ్లకు పర్మిషన్ ఇచ్చున్నారో ఆ నిబంధనల ప్రకారమే ఈ రీచ్లు నడవాలా. అట్టు లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. మాకు సహకరించినందుకు మీడియా మిత్రులకు, ఈ గ్రామస్తులకు, ఇది మా సమస్య అయితే కాదు, ప్రజల సమస్య. ప్రజల సమస్యల మీద పోరాడేదానికే మేము ముందుకుంటామని తెలియజేస్తూ జై హింద్.
రాష్ట్ర వ్యాప్తంగా.